నమస్కారం.
నమస్కారం అండి.
బాగున్నారా?
బాగున్నాను. మీరు బాగున్నారా?
తెలుగు ఎలా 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 నేర్చుకున్నారు? అంటే ఎవరు నేర్పించారా? క్లాసెస్కి వెళ్ళారా?
1960sలో ఇచ్చిన బుక్.
అమ్మయ్య, పుస్తకం దొరికింది, ఇంకొక పట్టు పట్టేద్దాం అనుకున్నారా?
తెలుగు భాష చాలా మంచి భాష. యాక్చువల్లీ మీరు నమ్మలేరేమో.
చక్కగా తెలుగింటి వంటలు వండుతున్న రైతాతో మనం ఒక వంటకం నేర్చుకుందాం. చెప్పండి,
కందిపప్పు,
మీరు ఏ పండగలు చేసుకుంటారు? ఏం వండుతారు అప్పుడు?
వినాయక చవితి.
మిర్చి 98.3 ఇది చాలా హాట్ గురువు. ఎవరితో అంటే స్వాతితోనే కాదు, అంటే మన అంటే బయట దేశం వాళ్ళు మన భాష నచ్చి వచ్చి నేర్చుకోవడం ఒకలా ఉంటారు. కానీ మన భాష నచ్చి మనతో పాటు మన దేశంలోనే ఉండిపోతే ఇంకా ఎక్కువ అనిపిస్తుంది కదా. సో అలానే ఇదిగో finland నుంచి వచ్చిన మన తెలుగింటి ఆడపడుచు అని పిలిచేయచ్చు రైట్ అని. Welcome to radio Mirchi.
Okay, thank you అండి.
<laughs> నమస్కారం.
నమస్కారం అండి.
బాగున్నారా?
బాగున్నాను. మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను. అంటే రేడియోలో వినే వాళ్ళకి ఇప్పుడు ఒక తెలుగు అమ్మాయి మాట్లాడుతుంది అనుకుంటారు, కానీ కాదు. finland లో అక్కడ చదువుకొని ఉండి ఇండియాకి వచ్చేసి మనతో పాటు మన మేడ్చల్ ఏరియాలో చక్కటి ఇల్లు కట్టుకొని మనతో పాటు ఉంటున్న raitha అనమాట. సో నాకైతే మిమ్మల్ని చూస్తూ ఉంటే మాట ఇంగ్లీష్లో వస్తుంది, కానీ లేదు లేదు ఆవిడ మన తెలుగు అమ్మాయే, తెలుగు అని అనిపిస్తుంది. ఎలా స్టార్ట్ అయింది అసలు తెలుగు మీద ప్రేమ ఎలా మొదలైంది మీకు?
తెలుగు మీద ప్రేమ ఎలా అయిపోయిందంటే ప్రేమ కోసం అండి. అదే
ఓహో
నేను finland లో చదువుతున్నప్పుడు నాకు యాహూ చాట్ రూమ్లో ఒక తెలుగు అతను పరిచయం అయ్యాడు.
ఓహో
అప్పుడు అదే తెలుగు అన్న భాష ఉందని ఐడియా లేదు. కానీ నేను ఒకసారి అడిగాను, మీరు ఇండియాలో ఏ భాష మాట్లాడతారని. అప్పుడు తెలుగు అని చెప్పారు.
ఓహో.
ఆ తర్వాత సరే ఈ తెలుగు భాష ఏమిటో అని నాకు ఇంట్రెస్ట్ పుట్టింది.
<laughs> అంటే మీ ఆయనతోటి మాట్లాడడానికి తెలుగు నేర్చుకున్నారా, లేకపోతే తెలుగు నేర్చుకున్నాక ఇష్టం వచ్చిందా? ఎలా ఎలా స్టార్ట్ అయింది?
ఆయన నాకు ఇష్టం అయిపోయారు.
ఓహో,
ఆ తర్వాత ఆయన ఏ భాష మాట్లాడతారో ఆ భాష నేర్చుకోవాలని నాకు ఐడియా వచ్చింది.
అరే సూపర్ కదా. అంటే ప్రదీప్ గారు తెలుగు వాడై ఉండడం వల్ల ఆయన మీద ప్రేమ కాస్త తెలుగు మీద కూడా ప్రేమ వచ్చేసింది అనమాట కదా.
అవునండి.
ఓకే, అంటే ఆయన మీద ప్రేమ రావడం, మీరు తెలుగు నేర్చుకోవడం, మీ ఇద్దరు తెలుగులో మాట్లాడుకోవడం వరకు ఓకే. ఎవరైనా వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళ భాష నేర్చుకొని, మా తెలుగు భాష నేర్చుకొని మళ్ళీ వాళ్ళ దేశాలకు వెళ్ళిపోతారు. మీ finland అనేది మోస్ట్ హ్యాపీయెస్ట్ కంట్రీ. అలాంటి ప్లేస్ లో నుంచి ఇక్కడికి ఎందుకు రావాలనిపించింది?
ఎందుకంటే మేము ఫస్ట్లో యూకేలో ఉండేవాళ్ళం. అక్కడ అయితే అన్నీ ఉన్నాయి. అయితే బిజినెస్ చేయాలంటే అక్కడ ఆల్రెడీ చాలా సాచురేషన్ వచ్చింది. అక్కడ చేసేది ఏమి లేదు. కానీ మాకు ఏదో మంచి చేయాలి, కొంచెం ఏదో సస్టైనబుల్ ఐడియాస్ ఇంప్లిమెంట్ చేయాలని ఐడియా ఉండింది. దానివల్ల ఇండియాలో ఇంకా చాలా స్కోప్ ఉందని అనిపించింది.
సో, అలా 2008లో ఇక్కడికి వచ్చేసాం.
ఓహో! మరి ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఫస్ట్ టైం పెళ్లి అప్పుడే వచ్చారా? పెళ్లికి ముందు కూడా వచ్చారా మీరు ఇండియాకి?
ఆ! పెళ్ళికి ముందు నేను ఒకసారి వచ్చానండి.
అప్పుడు ఎలా ఉండే అందరి రియాక్షన్? అంటే మా అబ్బాయి అక్కడ చదువుకొని జాబ్ చేసుకొని వస్తా అంటే అమ్మాయిని తీసుకొచ్చాడు finland అమ్మాయిని అనుకున్నారా? ఎలా రియాక్షన్ ఎలా ఉండే మా వాళ్ళది?
ఆ! రియాక్షన్ బావుందండి. అదే అందరికి యాక్చువల్లీ ఆల్రెడీ ఎక్స్‌పెక్టేషన్ ఉంది.
ఆహా!
మా ఆయన జాతకంలో నేను కనిపించాను ముందే.
హుహు. ఓహ్! ముందే కనిపించారు.
ఆ! ముందే కనిపించాను. వాళ్ళ అమ్మమ్మకి తెలిసిపోయింది. ఇలా foreign నుంచి ఒక అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయిని వాళ్ళ మనమడు పెళ్లి చేసుకుంటాడని.
ఆ! ఓహో! మన జాతకాల్లో ముందే రాసి పెట్టుంటే జరగాల్సిందే అది అంతే. సో అలా మొత్తానికి మా తెలుగింటి ప్రదీప్ గారు కాస్త finland నుంచి raitha తీసుకొచ్చేసారు. అక్కడి నుంచి తీసుకురావడంతో పాటు మా తెలుగు కల్చర్ కూడా మీకు బాగా నచ్చిందని విన్నాను.
ఆ! అవునండి. తెలుగు కల్చర్ కూడా బాగా నచ్చింది. ఇక్కడ అదే ఫ్యామిలీ వాల్యూస్ బావుంటాయండి.
ఎస్.
అందరూ అదే ఫ్యామిలీ వాళ్ళని బాగా చూసుకుంటారు. అది మా finland లాంటి దేశాల్లో అంత లేదు.
ఓకే.
హ్మ్.
అందుకని అంటే తెలుగు మనుషుల మీద, తెలుగు భాష మీద, సంప్రదాయం మీద ప్రేమ వచ్చేసింది మీకు.
అవును. అవునండి.
అండ్ మేడ్చల్లో ఇల్లు తీసుకున్నారని విన్నాను.
ఆ!
వ్యవసాయం చేస్తారు, అది కూడా సస్టైనబుల్ గా ఉండేవి. అది ఎలా మొదలైంది?
అది యాక్చువల్లీ మా ఆయన అదే మా ఆయన హాబీ అనుకోండి. అదే అందరికీ మంచి హెల్తీ ఫుడ్ ఉండాలని మా ఆయనకి చాలా ఇంపార్టెంట్. సో, అలా మార్కెట్‌లో మనం ఏం కొంటే అదే మనకి తెలియదు. అది ఎక్కడి నుంచి వచ్చిందో, దానికి ఏ ఆల్టరేషన్ చేశారో.
తెలీదు.
నేను మొన్న మార్కెట్‌లో అదే నేను కాదు, మా వంట మనిషి మొన్న మార్కెట్‌లో ఇలా బఠానీలు కొంటే అది చాలా మంచి గ్రీన్ బఠానీలు తీసుకొచ్చింది.
ఆ!
తర్వాత ఏం తెలిసిందంటే ఆ బఠానీ మీద కలర్ వేసి అమ్ముతున్నారు.
ఓకే.
తర్వాత మా పులావ్‌లో పనీర్ మీద ఇలా గ్రీన్ కలర్ వచ్చిందని చూస్తే, అయ్యో!
అరే!
ఇది ఏమిటో అని అనుకున్నాను.
హుహు.
అదే బఠానీ మీద కలర్ వేయడం వల్ల వచ్చింది.
అవును.
సో ఆ!
ఈ మధ్య బఠానీకి గ్రీన్ కలర్‌లో ముంచి తీసి గ్రీన్ కలర్ తీస్తున్నారు. హైలైట్ ఏంటంటే అవి వండుతుంటే గ్రీన్ కలర్ మనకు బయటకొచ్చేస్తది. అలా ఉన్నాయి అవి.
ఆ! అలా అలా ఉంది. సో, మా మా ఇంటి దగ్గర పొలంలో అలా కాకుండా మంచి ఆర్గానిక్ వ్యవసాయం జరుగుతుంది.
హుహు.
వరి ఉంటుంది. ఇంకా కూరలు కూడా పండిస్తామండి.
పండిస్తారు.
ఆ!
అండ్ మీరిప్పుడు రేడియోలో మీరు వింటున్నారు. బట్ నేను raithaని కళ్ళారా చూస్తున్నాను. చక్కగా పంజాబీ డ్రెస్ వేసుకొని, నల్ల పూసలు వేసుకొని ఎంత చక్కగా ఉన్నారో. అంటే ప్రదీప్ గారికి ఇష్టమా మీరిలా తెలుగు సాంప్రదాయంలా ఉంటే?
ఆ! మా ఆయనకి కూడా ఇష్టం. నాకు కూడా చాలా ఇష్టం.
అరే!
ఆ!
ఇద్దరికి ఇష్టం అన్నప్పుడు ఇంక అక్కడ ఏముండదు, ఇంకా కాంప్రమైజ్ గాని అడ్జస్ట్ ఏముండదు. జస్ట్ లవ్ ఉంటుంది అంతే.
అలా ఉంటుంది. అండ్ నాకు ఇండియన్ బట్టలు అయితే చాలా హ్యాపీ అండి.
ఆ!
అక్కడ నాకు జీన్స్ అవి ఎప్పుడు కూడా ఇష్టం లేదు.
ఆహా!
సో, ఇక్కడికి వస్తే ఈ పంజాబీ డ్రెస్‌లు, చీరలు నాకు చాలా చాలా ఇష్టం.
ఓహ్!
కలర్స్, మోడల్స్ చాలా బావుంటాయి.
మీరు షాపింగ్‌కెళ్ళినప్పుడు ఎలా జనాలు ఏమనుకుంటారు ఫస్ట్ మీకు తెలుగు రాదనుకుని ఇంగ్లీష్‌లో మాట్లాడతారా?
ఆ! నేను షాపింగ్‌కి వెళ్తే అప్పుడప్పుడు వాళ్ళు ఏమడుగుతారంటే, మేడం మీరు ఫారినరా? ఇండియనా అని.
<laughs>
అంటే మాట చూస్తే ఇండియన్ లా ఉంది, మిమ్మల్ని చూస్తే ఏమో foreign లా ఉన్నారు అనుకుంటారేమో, కన్ఫ్యూజ్ అయిపోతారు.
కన్‌ఫ్యూజ్ అయిపోతారండి. ఆ!
ఓకే, మీరు ఏం చదివారు, ఎక్కడ చదువుకున్నారు?
నేను యూకేలో ఇలా బిజినెస్ మేనేజ్మెంట్ చదువుకున్నాను. ఆ తర్వాత మా ఫిన్లాండ్‌లో సౌత్ ఏషియన్ స్టడీస్ కూడా చదువుకున్నాను.
ఓ, అంత చదువుకొని ఇప్పుడు మొత్తానికి ఇండియాలో హైదరాబాద్ మేడ్చల్లో చక్కగా వ్యవసాయం చేసుకుంటూ, అది కూడా నేచర్ కి సంబంధించినట్టుగా ఇల్లు కూడా మీరు నచ్చినట్టు కట్టుకున్నారు కదా. సో అంటే మీ వాళ్ళు అక్కడ finland లో ఉన్న మీ పేరెంట్స్ వాళ్ళు ఏం అబ్జెక్షన్ ఇవ్వడం కానీ, ఎందుకు ఇండియాకి వెళ్ళి ఉండడము ఇలాంటివి ఏం అనలేదా మిమ్మల్ని?
ఫస్ట్‌లో వాళ్ళకి కొంచెం డౌట్ వచ్చిందండి. అంటే వాళ్ళు కూడా ఇండియాకి రాలేదు. వాళ్ళకి తెలియదు ఇక్కడ ఎలా ఉంటుందో. మా తాతయ్య, మా బామ్మగారు 1990స్‌లో ఆగ్రా వచ్చారు. వాళ్ళకి ఆగ్రాలో నచ్చలేదు. సో, వాళ్ళు మా అమ్మ వాళ్ళకి కూడా అదే తెలుసు.
ఓ
కానీ వాళ్ళు హైదరాబాద్ వచ్చారు. ఇక్కడ చూసారు. హైదరాబాద్ బావుంది. మేము కట్టిన ఇల్లు బావుంది. అంతా వాళ్ళకి ఆ డౌట్స్ అన్నీ పోయాయి. ఇప్పుడు వాళ్ళు చాలా మెచ్చుకుంటున్నారు. ప్రతిసారి ఇండియా వస్తే ఇక్కడ అదే మొన్న వస్తే ఇవాళ కొత్త బిల్డింగ్స్ వచ్చేస్తున్నాయి. అదే డెవలప్‌మెంట్ చాలా వస్తుందని వాళ్ళు కూడా గమనించారు.
ఓహో, అంటే ఇండియా ఎప్పటికప్పుడు డెవలప్ అవుతుంది, అప్గ్రేడ్ అవుతూ ఉంది కాబట్టి సో వాళ్ళ హాలిడేస్కి వస్తూ ఉంటారు ఇక్కడికి?
వాళ్ళు ఇలా 2 సంవత్సరాలకి ఒకసారి వస్తూ ఉంటారు.
వస్తుంటారు. ఓకే, అండ్ raita మీ ఫ్యామిలీలో మీ పిల్లల పేర్లు కూడా తెలుగువే పెట్టారు కదా, ఒకసారి మీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
అదే మాకు నలుగురు పిల్లలున్నారు. మా పెద్ద పాప ఆవని 16 ఇయర్స్, రెండో పాప హరిణి 15, గోపాల్ మా బాబు 12 ఇయర్స్, ఇంకా చిన్న పాప ఉంది పద్మిని 2 ఇయర్స్.
ఆహా, ఎంత చక్కటి తెలుగు పేర్లు ఎలా చూస్ చేశారంటే ఒక్కసారి అనిపించలేదా ఒక వేరే డిఫరెంట్ పేరు పెడదాం, ఇంగ్లీష్ పేరు పెడదాం, అలా ఏం అనిపించలేదా మీకు?
వాళ్ళకి 2 పేర్లున్నాయండి.
ఓహో
అదే పాస్‌పోర్ట్‌లో ఇలా ఇప్పుడు ఇలా ఆహ్, ఆహ్, ప్రదీప్ కుమార్ అని ఉంటే వాళ్ళకి ఇంకొక పేరు ఉంది. ఇలా అది మా దేశం పేరు.
ఓహో, అలా అచ్చా, అక్కడ ప్రకారం ఒక పేరు పెట్టారనమాట.
ఆ! అక్కడ ప్రకారం కూడా ఒక పేరు పెట్టాం.
ఇంట్లో మరి పిల్లలు ఎలా మాట్లాడతారు? తెలుగులోనే మాట్లాడతారా?
ఆ! వాళ్ళు తెలుగులో మాట్లాడతారు, ఇంగ్లీష్‌లో మాట్లాడతారు, మా ఫినిష్‌లో కూడా మాట్లాడతారు.
ఓ
ఇంకా హిందీలో కూడా కొంచెం మాట్లాడతారు.
ఓహో, అన్ని భాషలు వచ్చేసాయి అనమాట కదా.
ఆ! అన్ని భాషలు వచ్చేసాయి.
అసలు మీరు ఎప్పుడన్నా అనుకున్నారా నేను ఇండియాలోకి వెళ్ళి సెటిల్ అవుతాను అన్న ఆలోచన ఎప్పుడన్నా వచ్చిందా మీకు అసలు?
నాకు ఎప్పుడు కూడా రాలేదండి.
అసలు ఊహించలేదు కావచ్చు కదా.
<laughs> ఊహించలేదు. ఇంకా ఇప్పుడు ఈ వ్యవసాయం చేస్తున్నాము. ఇంకా ఇంకొక బిజినెస్ కూడా ఉందండి.
ఓహో,
అది water treatment, waste water treatment.
water trip. ఓ అవును.
అంటే ఎస్‌టిపిస్ ఉంటాయి కదా! సో, ఇప్పుడు సస్టైనబుల్ ఎస్‌టిపిస్ కూడా చేస్తాము.
ఆహా.
సో, జన్మలో కూడా ఎప్పుడు ఈ ఐడియా రాలేదు. నేను ఒకరోజు ఇండియాలో ఉండి అక్కడ వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ చేస్తానని. <chuckles>
అసలు అనుకోలేదు, కానీ మా ఇండియా అదృష్టం అనుకోవాలి మీరు ఇక్కడికి వచ్చేసి మాతో పాటు ఉండి ఇలా మంచి అంటే హెల్త్ గురించి ఆలోచిస్తున్నారు, ఒక మంచి ఫ్యామిలీ సెటిల్ అయిపోయింది మీరు ఇక్కడ కదా.
ఆ! ఇక్కడ చాలా మంచిగా సెటిల్ అయిపోయాము. ఇక్కడ హ్యాపీగా ఉన్నాను.
ఆ!
సూపర్. అండ్ మీ ఫ్రెండ్స్ గురించి చెప్పండి. అంటే ఇప్పుడు ఇక్కడ ఇండియాలో ఫ్రెండ్స్ ఉన్నారా? అక్కడ finland ఫ్రెండ్స్ ఉన్నారా? కలుస్తారా?
అక్కడ కూడా ఉన్నారు, ఇక్కడ కూడా ఉన్నారు. కానీ ఇక్కడ ఎక్కువ మంది ఇలా foreign నుంచి వచ్చిన ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ వాళ్ళందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంది. ఇక్కడ ఇండియనే.
ఓ, ఇండియన్ బెస్ట్ ఫ్రెండ్ ఉంది.
శ్యామల మా బెస్ట్ ఫ్రెండ్. అవును.
ఏం పేరు?
శ్యామల.
శ్యామల. ఆహా, మీ నోట్లోంచి తెలుగు పదాలు వింటుంటే ఇంకా మధురంగా వినిపిస్తుంది నాకు. Very nice. And ఇంకా నెక్స్ట్ అంటే ఇప్పుడు ఇంకేం ప్లాన్ చేస్తున్నారు? నెక్స్ట్ ఏం చేయాలనుకున్నారు? అంటే ఇక్కడే ఇప్పుడు పిల్లలు పెద్దగా అయ్యాక చదువుకు అందరు foreign కంట్రీస్కి వెళ్తూ ఉంటారు కదా, అలా వెళ్ళే ఉద్దేశం ఏమైనా ఉందా? మీరు ఇక్కడే ఉండి వాళ్ళని పంపిస్తారా? ఏమైనా థాట్స్ ఉన్నాయా?
ఆ! కొన్ని థాట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ బ్యాచిలర్స్ డిగ్రీస్ అవి ఇక్కడ ఇండియాలోనే చేయొచ్చు వాళ్ళు.
అవును,
ఆ తర్వాత foreign పంపిస్తాం మేము. ఆ!
పంపించేస్తారు. బట్ మీరు ఇక్కడే ఉంటారు.
ఆ! మేము ఇక్కడే ఉంటాం.
అంతే, మా ఇండియాలోనే ఉండాలి అంతే, మన ఇండియా అంతే.
మేము ఇంకెక్కడికి వెళ్ళం. ఆ! ఇక్కడే, ఇక్కడే.
ఇక్కడే, ఎక్కడికి వెళ్ళండి స్వాతి, ఇక్కడే ఉంటా అంతేనా?
అంతేనండి.
సూపర్. అండ్ మీ ఆయన గురించి చెప్పండి. అంటే ఇప్పుడు నాకు తెలిసి మీరు తెలుగు అమ్మాయిలాగా ఆల్రెడీ అలవాటు అయిపోయారు. బట్ కొత్తలో ఆయనకి కమ్యూనికేట్ అవడానికి ఇబ్బంది అయిందా? ఎక్స్ప్రెస్ చేయడానికి ఇబ్బంది అనిపించిందా? తెలుగు ఎందుకు నేర్చుకోవాలనిపించింది?
ఆ! తెలుగు అంటే అదే నాకు అన్ని భాషలు చాలా ఇంట్రెస్ట్. ముందు నుంచి నేను ఫినిష్ మదర్ టంగ్, ఆ తర్వాత ఇంగ్లీష్ స్కూల్‌లో నేర్చుకున్నాను. జర్మన్, స్వీడిష్, కొంచెం రష్యన్. ఆ తర్వాత అదే మా ఆయన పరిచయం అయితే అప్పుడు తెలుగు మీద ఇంట్రెస్ట్ పుట్టింది. సో, తెలుగు నేర్చుకున్నాను. హిందీ కూడా నేర్చుకున్నాను.
ఓకే. తెలుగు ఎలా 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 నేర్చుకున్నారు? అంటే ఎవరైనా నేర్పించారా? క్లాసెస్కి వెళ్ళారా?
ఆ! అదే మా finland లో నేను చాలా కనుక్కున్నాను. అదే క్లాసెస్ ఉన్నాయా? ఎలా నేర్చుకోవాలని. అప్పుడు యూనివర్సిటీ దగ్గర ఒక ప్రొఫెసర్‌ని అడిగాను. ఇలా నాకు తెలుగు నేర్చుకోవాలని ఉంది. ఏం చెయ్యాలని? ఆయనేమో సరే 1960స్‌లో మా యూనివర్సిటీలో ఒక కోర్స్ ఇచ్చారు. నేను ఆ కోర్స్‌లో చదివాను. ఇలా బేసిక్ కోర్స్ తీసుకున్నాను. అప్పుడు నా దగ్గర ఒక గ్రామర్ బుక్, ఒక ఎక్సర్‌సైజ్ బుక్ ఇచ్చారు ఆ టీచరు. ఆ 1960స్‌లో ఇచ్చిన బుక్ నా నా దగ్గర షెల్ఫ్‌లో ఉండొచ్చు. అలా అంటూ షెల్ఫ్ దగ్గరకి వెళ్లి చూసారు. ఆ తెలుగు గ్రామర్ బుక్కు, ఎక్సర్‌సైజ్ బుక్కు ఉన్నాయి. సో, నాకు ఇచ్చారు.
ఏ <laughs> అమ్మయ్య, పుస్తకం దొరికింది, ఇంకొక పట్టు పట్టేద్దాం అనుకున్నారా? అంతేనా?
ఆ! అదే పట్టుకున్నాను.
<laughs>
మళ్ళా అదే ఎగ్జామ్ ఇచ్చారు ఆ బుక్ మీద. నేను అంతా చదువుకున్నాను.
ఆహా.
ఎగ్జామ్ రాసాను. ఆ తర్వాత మళ్ళా ఆ బుక్కు ఇచ్చేయాల్సి వచ్చింది.
కానీ తెలుగు మొత్తాన్ని మీరు ఆల్రెడీ తీసేసుకున్నారు మంచిగా.
ఆ! నేను తీసేసుకున్నాను.
ఓకే.
ఆ!
ఫస్ట్ అ ఆ ఇ రాసేటప్పుడు అవన్నీ గుర్తున్నాయా మీకు ఇంకా అ ఇలు?
ఆ! రాయడం కూడా అంతా వచ్చు నాకు.
ఒకసారి మా తెలుగు వాళ్ళకి ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తారా?
ఆ! అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ. <chuckles> అదే ఇంకా అదే ఆ!
లైన్ గా.
అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ఇది నాకు అంత బాగా రాదు. నేను రాస్తాను. నేను రాయగలుగుతాను గానీ ఇలా చెప్పడం అంటే ప్రాక్టీస్ చేయలేదు.
రాయగలుగుతారు. ఓకే. చెప్పడం అంటే ఓకే.
ఆ!
తెలుగు పాటలు, పద్యాలు ఏమన్నా తెలుసా అండి మీకు?
తెలుగు పాటలు ఇలా మామూలుగా సినిమా పాటలు మీరు రేడియోలో ఏం ఏం పెడతారో అవి నాకు కొంచెం ఐడియా ఉంది.
<laughs> ఓకే. ఇప్పుడు మీరు తెలుగు సినిమాలు చూస్తారా?
ఆ!
లేకపోతే మీ మీ భాష?
ఆ! నేను ఎక్కువ సినిమాలు చూడనండి. అప్పుడప్పుడు ఏదో మంచి తెలుగు సినిమా ఉంటే మా ఆయన తీసుకెళ్తారు.
ఆహా! ఏ సినిమా చూసారు రీసెంట్‌గా?
ఆ! రీసెంట్‌గా ఏం చూడలేదు. అదే మా చిన్న పాప పుట్టింది. 2 ఇయర్స్ ఉంది.
ఆ!
సో, ఎక్కడికి ఎళ్ళలేదు. అంతకుముందు ఏం చూసాను,
'హనుమాన్' మూవీ.
లాస్ట్ నాకు 'బాహుబలియే' గుర్తుంది.
'బాహుబలి' మూవీ.
ఆ!
అరే! అంటే నాకు తెలిసి మీ ఫిన్లాండ్‌లో మూవీస్ రిలీజ్ అవుతాయా ఎక్కువ?
అక్కడ కూడా రిలీజ్ అవుతాయి గానీ తక్కువే.
కానీ అంటే వేరే కంట్రీలో సినిమాని కూర్చొని చూస్తారు. మా వాళ్ళు ఇక్కడ ఇండియాలో విజిల్స్ ఏసి, చప్పట్లు కొట్టి, జెండా ఎగరేసి ఇంకా చాలా రచ్చ చేస్తారు. మీరు చూసారా ఆ ఫ్యాన్ మూవ్‌మెంట్ లాంటివి?
ఆ! అది అది కూడా చూసానండి. అది అది నాకు చాలా ఇష్టం. ఇక్కడ అయితే <laughs> ఆ!
ఆ! <chuckles> అయితే మీరు రీ రిలీజెస్‌కి రావాలి. అసలు మామూలు అల్లరి ఉండదు మా దగ్గర.
ఓకే. ఆ!
<chuckles> సో సినిమాలు చూసారు.
ఆ! ఆ! సినిమాలు చూసాను.
హుహు.
కొన్ని.
ఓకే. అండ్ మీ అత్తగారు ఏమంటారు? మిమ్మల్ని ఏమని పిలుస్తారు?
మా అత్తగారు అదే నన్ను raitha అని పిలుస్తారు. కానీ యాక్చువల్లీ ఆవిడ 2 ఇయర్స్ బ్యాక్ పోయారు.
ఓహ్!
సో, ఇప్పుడు అదే మా దగ్గరే ఉండేవారు.
వారు. ఆహా!
సో, అలా చాలా నాకు చాలా చాలా నేర్పించారు. అదే మా అత్తగారు లేకపోయి ఉంటే నాకు అసలు ఇలా మాట్లాడడం, మనుషులతో ఎలా బిహేవ్ చేయాలో అది అసలు తెలిసేది కాదు.
ఆహా! సూపర్. చాలా చక్కగా మీకు నేర్పించారు. సినిమా, మాల్స్‌కి, పార్టీస్‌కి ఎళ్తూ ఉంటారు. మరి మీరు మీ వీకెండ్ ఎలా ఏం చేస్తారు?
ఆ వీకెండ్‌లో మెయిన్‌గా మేము ఇంటి దగ్గరే ఉంటాం.
ఆహా!
నేను చర్చికి ఎళ్తాను అప్పుడప్పుడు.
ఆ! ఓకే.
ఇంకా అప్పుడప్పుడు ఏదో చుట్టాలతో కలుస్తాం అలా.
<chuckles> సో మిమ్మల్ని నాకు తెలిసి నెక్స్ట్ ఏ ఫెస్టివల్ ఉన్నా మీ ఇంటికి రావాలనిపిస్తుంది నాకు. నాకు చూడాలనిపిస్తుంది ఎట్లుండబోతుంది అని.
ఆ! రండి. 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 ఖచ్చితంగా మీరు రావాలి.
రావాలా? అయితే రేడియోని తీసుకొని వచ్చేస్తా ఈసారి మీ ఇంటికి.
ఆ! రండి. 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 నేను రెడీగా ఉంటాను.
అవునా? సూపర్. అంటే మీరు షాపింగ్‌కి వెళ్తూ ఉంటారు కదా! ఎక్కువ చీరలు కొనుక్కుంటారా? మీకు తెలుసా ఎన్ని రకాల చీరలు ఉన్నాయి అవేమన్నా?
ఆ! నాకు అదే మా అత్తగారితో తిరిగినప్పుడు తెలిసిపోయిందండి.
ఆహా!
ఆ!
ఏ ఏ ఇది ఒక 2 చీరల రకాలు చెప్పగలుగుతారా?
ఆ! ఇది ఉప్పాడ,
ఆ!
కంచిపురం, కంచివరం, ఆ!
కాంచీపురం. ఆ! కాంచీవరం, పోచంపల్లి, ఇక్కత్.
పోచంపల్లి, ఇక్కత్, బనారస్.
<chuckles> అరెరే! అసలు అండ్ బై the way మాకు తెలుగు వాళ్ళకి ఏంటంటే కొంచెం బేరం ఆడడం అనేది ఇష్టం అన్నమాట. 100 చెప్తే మేము 10 రూపాయలకి అడుగుతాం. సో మీరు అది నేర్చుకున్నారా?
ఆ! అది కూడా కొంచెం నేర్చుకున్నాను.
కొంచెం ఆహా!
ఫుల్‌గా రాలేదు.
ట్రై చేస్తున్నాను.
ట్రై చేసి మీ అత్తగారు బేరం ఆడేవారా ఏదైనా కొనేటప్పుడు?
ఆ! ఆ! అవును. అవును. మా అత్తగారికి బాగా బాగా వచ్చేది.
ఆహా!
ఆ!
అది హిడెన్ టాలెంట్ అన్నమాట. సో మా ఇండియాకి వచ్చేసారు. బట్ చైల్డ్హుడ్ అంతా మీరు ఎలా ఉండే? అంటే ప్రతిదీ నేర్చుకోవాలన్న ఇష్టంతో ఉండే అమ్మాయా, లేకపోతే చాలా అంటే రిజర్వ్ గా ఉండే అమ్మాయి, ఎలా ఉండేవారు?
అదే ఆ ప్రతీదీ నేర్చుకోవాలని అలా ఉండేదాన్ని. నేను చిన్నప్పుడు ఇలా చాలా హాబీస్ చేసేదాన్ని. ఫ్లూట్, పియానో, చర్చ్ ఆర్గన్ అవన్నీ వాయించేదాన్ని. ఇంకా ఏరోబిక్స్ చేసేదాన్ని.
ఓ.
సో, అలా స్కూల్‌లో అంతా బాగా చదువుకున్నాను. ఆ తర్వాత ఫ్రీ టైమ్‌లో ఈ హాబీస్ అన్నీ చేసేదాన్ని. అన్నీ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంది అప్పటి నుంచి.
ఇంట్రెస్ట్ ఉంది. సో ఆ ఇంట్రెస్ట్ ఇండియా దాకా తీసుకొచ్చేసింది.
ఆ!
<laughs> అంతేనా?
అంతేనండి. <chuckles> ఆ!
ఓకే. అండ్ ఇంకా వంటల విషయానికి వస్తే ఇంట్లో తెలుగు వంటలు వండుతారా?
ఆ! తెలుగు వంటలే వండుకుంటాం ఎక్కువగా.
ఆహా, అవునా?
ఆ!
అయితే మా తెలుగు వాళ్ళకి ఒకసారి పాలకూర పప్పు ఎలా వండుతారో చెప్పగలుగుతారా?
ఆ! చెప్తానండి.
ఓకే.
ఆ!
సో ఇప్పుడు మీరందరూ వినండి, finland నుంచి వచ్చి మన ఇండియాలో ఉంటూ చక్కగా తెలుగింటి వంటలు వండుతున్న రైతాతో మనం ఒక వంటకం నేర్చుకుందాం. చెప్పండి.
ఆ! అదే మన కందిపప్పు బాగా ఒక 4, 5 విజిల్స్ ఇచ్చి ఉడకబెట్టాలి.
ఓకే.
దాంట్లో ఇంకా పాలకూర వేయాలి. ఆ పాలకూర కూడా ఒక విజిల్ ఇవ్వచ్చు, లేకపోతే డైరెక్ట్ ఆ పప్పులో పెట్టొచ్చు. ఆ తర్వాత పోపు వేయాలి.
అరే పోపు ఎట్లేస్తారు చెప్పండి.
మా ఇంట్లో పోపులో ఆవాలు, జీలకర్ర, మిర్చి పౌడర్, ఇంగువ అవి వేస్తాము. ఆ తర్వాత ఇంకా కొత్తిమీర, కరివేపాకు.
అరే రే, అసలు ఆహా, ఆ పప్పు ఎంత బాగుంటుందో నేను ఊహించుకోగలుగుతాను. <laughs> నాకు తెలిసి మీ అంటే నోరు ఊరుతుంది కదా. సో మనందరం పిజ్జా, బర్గర్ అనుకుంటా అవి ఉంటాయి, బట్ మన తెలుగింటి వంటల రుచి, అందులో ప్రేమ కూడా యాడ్ అవుతుంది.
ఆ!
అంతేనా?
ఆ! అంతేనండి. చాలా ప్రేమ ఉంటుంది.
అంతే. <laughs>
ఇంకా నా ఫేవరెట్ వంటలు ఈ ఆవపెట్టిన అరటికాయ, ఈ కంద బచ్చలి, చుక్క కూర పులుసు అండ్ గోంగూర పచ్చడి.
ఆహా. అబ్బబ్బబ్బా! అన్ని నోరూరే వంటల పేర్లు చెప్తున్నారు. సో ఎప్పుడైనా లైక్ మీరు ఎట్లా ఇక్కడే ఉంటున్నారు కాబట్టి, తెలంగాణలో మేడ్చల్లో కాబట్టి, పండగల గురించి చెప్పండి. ఏ పండగ మీరు ఏ పండగలు చేసుకుంటారు? ఏం వండుతారు అప్పుడు?
అదే మా ఇంట్లో అన్ని పండగలు చేస్తారండి. ఆహ్, ఆహ్, వినాయక చవితి, దీపావళి, సంక్రాంతి, బతుకమ్మ అదే మా వాళ్ళు యాక్చువల్లీ ఆంధ్ర వాళ్ళు.
బతుకమ్మ?
సో, బతుకమ్మ మా ఇంట్లో సెలబ్రేట్ చేయము.
ఓహో! సంక్రాంతి బాగా జరుగుతుంది మీ దగ్గర.
ఆ! సంక్రాంతి చేస్తాము.
మరి పిండి వంటలు చేస్తారా చేయరా?
ఆ పిండి వంటలు అదే బయట నుంచి తెప్పించుకుంటాం. ఆ!
తెప్పించేసుకుంటారు.
నిజం చెప్పాలంటే.
<laughs> నిజాలే చెప్తున్నారు కాబట్టి నేను ఒప్పుకుంటాను. బట్ బాగుంది. ఇప్పుడు అంటే మీ finland ఎప్పుడన్నా ఒక్కసారి అరే మిస్ అవుతున్నా, చిన్నప్పటి నుంచి నేను ఉన్న ప్లేస్ నా కంట్రీ అని ఎప్పుడన్నా అనిపించిందా మీకు?
ఎప్పుడు అనిపిస్తుందంటే నేను కూకట్పల్లిలో ట్రాఫిక్‌లో ఇరుక్కుపోయినప్పుడు అనిపిస్తుంది. అక్కడ ట్రాఫిక్ ఉండదు.
<laughs>
ఇక్కడ అప్పుడప్పుడు ఏదో 2 గంటలు, 3 గంటలు ట్రాఫిక్‌లో ఇరుక్కుపోయే ఛాన్స్ ఉంది.
అరే! సో మన ట్రాఫిక్ వల్ల పాపం వాళ్ళ కంట్రీ గుర్తొస్తుందంట. సరే, అట్‌లీస్ట్ కొంచెం మనం ట్రాఫిక్‌ని కంట్రోల్ చేసి ఇంకా ఇండియాలో ఉండేలా చేద్దాము.
ఆ! అదే ఇప్పుడు ఆ!
సో ట్రాఫిక్ ఇబ్బంది ఒక్కటే అనిపించింది మీకు.
ఒకటే అనిపిస్తుంది.
అండ్ ఇప్పుడు మీ పిల్లలు 15 ఇయర్స్ కదా! సో అదర్ కంట్రీలో 15 ఇయర్స్ వచ్చాక ఫ్రీడమ్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి నచ్చిన వాళ్ళు చదువుకోవచ్చు, వాళ్ళకి నచ్చినట్టు ఉండొచ్చు. ఇండియాలో అలా కాదు. పెళ్ళయ్యే వరకు కూడా అమ్మ వాళ్ళు చెప్పిందే వినాలి, అలా ఉంటది ఇక్కడ. సో మీరు ఇప్పుడు ఏది ఫాలో అవుతున్నారు?
ఆ! అదే ఇక్కడ పద్ధతి ఫాలో అవుతున్నాం.
అంతేనా?
ఆ! మా ఆయన ఉన్నారు గదా!
ఓహ్!
ఇంగ ఆ!
ఆయన చెప్తారా?
ఆయన చెప్తారు.
ఓహో! సో స్వీట్. మీ పిల్లలు ఎప్పుడు అనలేదా? ఎందుకమ్మా మనం ఇక్కడ ఉంటున్నాం, వెళ్దాము ఇక్కడ అంటే తనలాగా మీ అంటే ఫారినర్ లాగా కనిపించే వాళ్ళు అందరూ తెలుగు వాళ్ళ చుట్టూ ఉన్నారు అని ఎప్పుడు తనేమి ఇబ్బంది పడలేదా?
ఆ! వాళ్ళు అసలు ఏం అనలేదు.
హుహుహు.
ఆ! వాళ్ళు ఇక్కడే పెరిగారు.
హ్మ్.
సో, వాళ్ళు ఇక్కడ వాళ్ళలాగా లానే ఉన్నారు.
అరే! సూపర్ అండి అసలు. చాలా బాగా అనిపిస్తుంది. అండ్ మా రేడియో మిర్చి లిజనర్స్‌కి తెలుగు భాష యొక్క గొప్పతనం గురించి ఏమైనా చెప్పాలి అంటే ఏం చెప్తారు?
ఆ! తెలుగు భాష అంటే అదే ఎక్కువ మాట్లాడాలి. అదే నాకు ఎలా అనిపిస్తుందంటే అందరూ ఇంగ్లీష్‌లోకి మారిపోతారు. అందరూ అదే మాట్లాడతారు. కానీ తెలుగు భాష చాలా మంచి భాష. యాక్చువల్లీ మీరు నమ్మలేరేమో, కానీ మా మదర్ టంగ్ ఫినిష్‌కి, తెలుగుకి చాలా సిమిలారిటీస్ ఉంటాయి.
హుహు.
ఆ! ఇంకా ఎలా అంటే ఇప్పుడు మీరు ఇంగ్లీష్ అనుకుంటే let's say I eat, you eat, he eats అలా సేమ్ ఫార్మ్ ఉంటుంది.
ఎలా?
తెలుగులో నేను తింటున్నాను, నువ్వు తింటున్నావు, మేము తింటున్నాము అలా ఉంటుంది.
మేము తింటున్నాము.
మళ్ళా మా ఫినిష్ భాషలో కూడా అలా ఉంటుంది. అలా minä syön, sinä syöt, hän syö, me syömme అలా లాస్ట్‌లో అలా ఎండింగ్స్ పెడతాము.
ఆహా! ఆహా!
సో, అది ఉంటుంది. ఇంకా వర్డ్స్ కూడా కొంచెం సిమిలారిటీ ఉంటుంది.
హుహు.
సో, ఒక ఎగ్జాంపుల్ అంటే తెలుగులో అక్క. అక్క అంటే మా భాషలో ముసలి ఆమె.
ఓహో! సో ఇక్కడ అక్క అని పిలుస్తూ ఉంటాం అందరిని. సో మీ భాషలో ముసలి వాళ్ళు అని అర్థం.
ఆ! ఆ! అదే ఒకసారి మా అత్తగారు వాళ్ళు వచ్చారు.
ఓహ్!
మా అత్తగారికి చెల్లెలు ఉన్నారు.
హ్మ్.
సో, వాళ్ళు finland లో ఉన్నారు. finland లో ఇలా పబ్లిక్ ప్లేస్‌లో మా అత్తగారు వాళ్ళ చెల్లెలు ఆవిడని అక్క అని పిలిచింది.
ఆ!
అందరూ చూస్తున్నారు. అది.
అయ్యో!
<laughs>
ఎందుకు ఇంత యంగ్‌గున్నావని అలా ఎలా పిలిచారనుకున్నారా?
ఆ! అలా ఎలా పిలుస్తున్నారో.
<laughs> షాక్ అయిపోయారేమో ఒక్కసారిగా.
ఆ! అదే వాళ్ళకి తెలియదు గానీ అదే సిమిలారిటీ ఉంది చాలా.
ఓకే. సో భాష తెలిసాక మీరు ఎక్స్‌ప్లెయిన్ చేసారా?
ఆ! లాంగ్వేజెస్‌లో. ఆ! ఆ! చేశాను. చేశాను.
ఆ!
చెప్పాను.
సూపర్ అండి. చాలా బా అనిపిస్తుంది. అండ్ మొత్తానికి తెలుగు భాషలో మీకు తెలుగు భాష గురించి ఒక ఒక మాటలో చెప్పాలంటే ఏమని చెప్తారు తెలుగు గురించి? <chuckles> ఒక మాట, ఒక వర్డ్‌లో ఒక డిస్క్రైబ్ చేయాలంటే ఎలా చెప్తారు?
అబ్బా!
ఇండియాలో బెస్ట్ భాష.
అంతే.
అంతే.
అంతే. మనసుకు బాగా నచ్చిన భాష, బాగా కనెక్ట్ అయిపోయిన భాష.
ఆ!
అంతేనండి?
ఆ! అంతే. అంతే.
Okay. Thank you so much.
నేను raitha మోచెర్ల. నేను finland సిటిజన్ అయినప్పటికీ ఇష్టంగా తెలుగు నేర్చుకుని మాట్లాడుతున్నాను. మిర్చి శ్రోతలందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. మీరు వింటున్నారు 98.3 మిర్చి. ఇది చాలా హాట్ గురు.